హాయ్ ఫ్రెండ్స్, బాల్యం బాల్యం అనేది ఒక గొప్ప అనుభూతి. ఆ బాల్యంలో మన జీవితాలు ఎంత హాయిగా ఉండేవో తెలుసా? నైంటీస్ కాలానికి విషయానికి వస్తే ఎన్ని ఆటలు, ఎన్ని రకాల ఆటలు ఉండేవి, చాలా అద్భుతం అనిపిస్తుంది. ఆ రోజులు చెప్పనవసరం లేదు, తిరిగి ఆ రోజుల్లోకి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. కానీ మనం చిన్నవాళ్ళగా తిరిగి మారలేం కదా. దాంట్లో కొన్ని గేమ్స్ వచ్చి మా ఇంటి దగ్గర ఉండే మా పిల్లలకి నేను నేర్పించాను. వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా గేమ్స్, ఇలా ఉండేవా అని. ఎందుకంటే ఈ మొబైల్స్, ఈ టీవీ ఈ టీవీలు చూడకుండా ఇలా ఫిజికల్ గేమ్స్ ఆడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు. పోయి ఇప్పటి నుంచే సైట్స్, తలనొప్పులు అలా రాకుండా ఉంటాయి. ఇలా చుట్టుపక్కల ఉండే పిల్లలకి మనం చిన్నప్పుడు ఆడే గేమ్స్ నేర్పిస్తే వాళ్ళు ఆడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది కొత్త గేమ్ కొత్త గేమ్ లాగా వాళ్ళకు అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి, టీచర్ ఆట. ఆ చిన్నపిల్ల వాళ్ళందరినీ ఇలా తరుముకుంటూ టీచర్ లాగా ఎంత బాగా ఆడుకుంటూ ఉందో. దీనికి వన్ ఇయర్ టూ మంత్స్ అయింది. నా చిట్టి బుల్లి ఫ్రెండ్ అనమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను చూడండి. ఇప్పుడు గేమ్స్ గురించి మా ఫ్రెండ్స్ చెప్తున్నారు అనమాట. నేను నేను ఇంతకుముందు ఊరికి వెళ్ళినప్పుడు నేర్పించాను. రోజు ఈ ఆట ఆడుతున్నారంటే చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. అలాగే మీకు కూడా ఈ గేమ్ గుర్తుకొచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ గేమ్ ఏం లేదు, సింపుల్. ఒక టవాల్ తీసుకొని అది మనం బట్టలు పిండినట్టు చూ ఇట్లా పిండేసుకొని ఇట్లా కప్పుకోవాలన్నమాట, కనిపించకుండా. కప్పుకుంటే వాళ్ళు కిందికి మలుకొని ఉంటారు, వాళ్ళకి తెలియకుండా వెనకాల వేసేది. వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. అబ్జర్వ్ చేసిన దగ్గర ఆ టవాల్ పట్టుకుంటారు. అబ్జర్వ్ చేయనప్పుడు ఆ టవాల్తో వాళ్ళు కొట్టుకుంటా వెళ్తారు. మళ్ళీ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలన్నమాట. మళ్ళీ రిపీట్, మళ్ళీ దొంగ దొరికే అదే కనిపెట్టేంత వరకు. మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి వెంట కూడా వేసినారు కదా, ఆ అమ్మాయి కూడా వెనకాల వేసినారు లేదని గమనించలేదు. అందుకే మళ్ళీ కొడుతూ వెళ్తుందనమాట. భలే ఉంటుంది సరదాగా ఈ ఆట. మేము నేనైతే చిన్నప్పుడు భలే ఆడేదాన్ని. నైట్ ట్వెల్వ్ అయ్యేది అప్పుడు. మేము సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ ఆడేవాళ్ళము. నేను నేర్పించాను ఈ పిల్లలకి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రోజు ఈ ఆట బాగా ఆడతారు. ఇంకా చెప్పండి, మంచి మంచి మీ గేమ్స్ బాగున్నాయి అని అంటారు. అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా ఇటువంటి గేమ్స్ నచ్చినట్లయితే మా pmb Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.